నమస్తే, కంట్రీ న్యూస్కు స్వాగతం. వైఎస్ జగన్‌కు మరో బిగ్ షాక్, కీలక నేత ఔట్! ఆంధ్రప్రదేశ్‌లో సార్వత్రిక ఎన్నికలు దగ్గరపడే కొద్దీ అధికార వైసీపీకి ఊహించని రీతిలో ఎదురు దెబ్బలు తగులుతున్నాయి. ఇన్ఛార్జీలు మార్పు ఏ క్షణాన సీఎం వైఎస్ జగన్ రెడ్డి జోరు చేస్తారో టపీ టపీమని ఎమ్మెల్యేలు, ఎంపీలు రాజీనామా చేసేస్తున్నారు. ఇప్పటికే పలువురు సిట్టింగ్లు రాజీనామాలు చేసి టీడీపీ, జనసేన పార్టీలో చేరిపోయారు. అయితే ఏపీ కాంగ్రెస్ అధ్యక్షురాలుగా వైఎస్ షర్మిల బాధ్యతలు చేపట్టిన తర్వాత అధికార పార్టీ నుంచి చేరికలు ఇప్పుడిప్పుడే జురు అవుతున్నాయి. వైఎస్ హయాంలో కాంగ్రెస్ అధికారంలో ఉండగా కీలక నేతలుగా ఉన్న వారంతా దాదాపు ఇప్పుడు వైసీపీలోనే కొనసాగుతున్న విషయం తెలిసిందే. అయితే షర్మిల ఎప్పుడైతే బాధ్యతలు స్వీకరించారో వారంతా తిరిగి సొంత గూటికి చేరడానికి రంగం సిద్ధం చేసుకుంటున్నారు. అంతేకాదు, సీనియర్లు, ముఖ్య నేతలు పార్టీ కార్యక్రమాలకు దూరంగా ఉంటున్నవారు కూడా ఇప్పుడు మళ్లీ తెరపైకి వస్తుండటంతో కాంగ్రెస్కు ఎనలేని జోష్ వచ్చినట్లయింది. మాటిచ్చిన తుట్టా కాంగ్రెస్లో ఓ వెలుగు వెలిగి నేతలు, సీనియర్లను తిరిగి పార్టీలో చేర్చుకోవడానికి వైఎస్ షర్మిల ప్రయత్నాలు చేస్తున్నారు. ఇప్పటికే సీనియర్ నేతలు కొణతాల రామకృష్ణ, ఉండవల్లి అరుణ్ కుమార్లతో భేటీ అయిన షర్మిల ఇద్దరిని పార్టీలోకి ఆహ్వానించారు. ఆళ్ల రామకృష్ణారెడ్డి లాంటి వారు కాంగ్రెస్ కండువా కప్పేసుకున్నారు కూడా. తాజాగా కృష్ణా జిల్లా సీనియర్ నేత వైఎస్ రాజశేఖర రెడ్డి అత్యంత ఆప్తుడు, వైసీపీ కీలక నేత డాక్టర్ తుట్టా రామచంద్రరావుతో షర్మిల భేటీ అయ్యారు. హనుమాన్ జంక్షన్లోని తుట్టా నివాసానికి వెళ్లిన షర్మిల తాజా రాజకీయాలపై తుట్టాతో చర్చించారు. పార్టీలో చేరాలని ఆహ్వానించగా సుముఖత వ్యక్తం చేసినట్టు తెలుస్తుంది. మీటింగ్ అనంతరం షర్మిల మాట్లాడుతూ తుట్టా త్వరలోనే కాంగ్రెస్ పార్టీలో చేరుతున్నారన్నారు. నాన్నకు తుట్టా అత్యంత సన్నిహితులు, పార్టీకి తమకు అండగా నిలబడతా అంటూ హామీ ఇచ్చారని షర్మిల చెప్పారు. తుట్టాతో షర్మిల భేటీ కావటం రాజకీయంగా చర్చకు దారితీసింది. ఈ భేటీతో వైఎస్సీపీ పెద్దలు కంగుతిన్నారు. ఇప్పటికే పార్టీ పట్ల అసంతృప్తిగా ఉన్న తుట్టా ఖచ్చితంగా పార్టీ మారుతారనే నిర్ణయానికి అధిష్టానం వచ్చేసిందట. ఇదే జరిగితే మాత్రం గన్నవరంతో పాటు కృష్ణా జిల్లా రాజకీయాల్లో వైసీపీకి ఓ కుదుపేసినని రాజకీయ విశ్లేషకులు చెబుతున్నారు. ఇది బ్యాక్గ్రౌండ్. దివంగత వైఎస్ రాజశేఖర రెడ్డికి నమ్మిన బంటుగా ఉన్న తుట్ట ఆయన మరణానంతరం ys jagan వెంట నడిచిన వారిలో కూడా ఈయన ఒకరు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో గన్నవరం నుంచి టీడీపీ తరఫున వంశీ పోటీ చేయగా వైసీపీ తరఫున రామచంద్ర పోటీ చేశారు. అయితే తొమ్మిది వేల ఐదు వందల నలభై ఎనిమిది ఓట్ల తేడాతో వంశీ గెలిచారు. అయినప్పటికీ వైసీపీలోనే ఉంటూ క్యాడర్ను కాపాడుకుంటూ వస్తున్నారు. ఆఖరికి రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో తనకు టికెట్ దక్కనప్పుడు యార్లగడ్డకు అన్ని విధాలుగా మద్దతుగా నిలిచారు. అయితే ఈ ఎన్నికల్లో కూడా వైసీపీ అభ్యర్థి ఓటమి పాలయ్యారు. అయినప్పటికీ పార్టీని వీడలేదు. వైసీపీ అధికారంలోకి వచ్చినప్పటి తుట్టా గురించి ఏ రోజూ వైఎస్ జగన్ పట్టించుకున్న పాపాన పోలేదు. ఆఖరికి ఎమ్మెల్సీ ఇస్తారని ప్రచారం జరిగినప్పటికీ ఇంతవరకు ఆ ఊసే లేదు. ఇవన్నీ ఒక ఎత్తైతే యార్లగడ్డ టీడీపీలో చేరిన తుట్టా పార్టీనే నమ్ముకుని ఉన్నారు. అయితే ఈ ఎన్నికల్లో టీడీపీ తరఫున యార్లగడ్డ, వైసీపీ తరఫున వంశీ పోటీ పక్కా అని తేలిపోయింది. అయితే తుట్టా పరిస్థితి ఇప్పుడు ప్రశ్నార్థకంగా మారింది. ఆయన కాంగ్రెస్లో చేరితే బాగుంటుందని, ఖచ్చితంగా గెలిచే అవకాశాలున్నాయని అభిమానులు, అనుచరులు ఒత్తిడి తెస్తున్నారని తెలిసింది. ఫైనల్గా తుట్టా ఏం చేస్తారో, ఎటువైపు అడుగులు వేస్తారో వేచి చూడాలి మరి.